రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చుతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట.
రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులను చూతలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లి.